అమరావతి రైతుల పాదయాత్ర నిన్న తిరుపతికి చేరుకుంది. నేడు కాలిబాటలో తిరుమలకు చేరుకుని సోమవారం స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావడంతో దీక్ష విరమించిన అమరావతి రైతులు గత నెల 24న అమరావతి వెంకటపాలెం నుంచి తిరుమలకు పాదయాత్రగా బయలుదేరారు. మొత్తం 30 మంది రైతులు 17 రోజుల పాటు 433 కిలోమీటర్ల దూరం ప్రయాణించి నిన్న తిరుమలకు చేరుకున్నారు. అలిపిరి నుంచి నేడు కాలినడకన తిరుమల చేరుకుంటారు. రేపు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు.
బాంధవ వడ్డీ కాసులవాడ వెంకటరమణ అమరావతి రక్షక, ఆంధ్రప్రదేశ్ పరిరక్షక గోవింద. జై అమరావతి, జై అమరావతి. న్యాయం గెలిచింది, ధర్మం గెలిచింది. ధర్మాన్ని కాపాడిన దేవాది దేవుళ్లకు, న్యాయాన్ని కాపాడిన న్యాయ దేవతలకు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును కాపాడిన ఓటర్ మహాశయులకు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును కాపాడిన ఓటర్ మహాశయులకు.